మనం వినబోతున్నాం. నేను ఎవరి గురించి చెప్తున్నాను మీ అందరికీ అర్థమైపోయింది. మన జిల్లా జనరల్ సెక్రటరీ దైవజనులు డాక్టర్ ధనరాజయ్య గారికి సమయం ఇస్తున్నాను.
119వ కీర్తన 175వ వచనంలో అద్భుతమైన మాట అంటాడు భక్తుడు. నీవు నన్ను బ్రతికించుము, నేను నిన్ను స్తుతించెదను అని ఉంటది. సమస్త ఘనత మహిమ దేవునికి చెల్లిస్తూ ఈ కార్యక్రమానికి అధ్యక్షులుగా ఉండి నడిపిస్తున్న మండపేట మండల పాస్టర్ ఫెలోషిప్ అధ్యక్షులు బిషప్ ఉదయ్ భాస్కర్ గారికి ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. మన ఆప్తులు, మన నాయకులు, ఇలాంటి బాగుంటదేమో, దీన బాంధవుడు, మనందరి క్షేమం కోరేవాడు, కానుగు చాటును దాక్కున్న వారిని సహితం బయటికి తీసుకొచ్చి మెరుగుపెట్టి నూరుపిడి మ్రానుగా చేయగలిగిన సమర్థుడు, యోధుడు, భక్తుడు, ప్రార్థనపరుడు. ఆయన నీడలో మనం ఉండడం ఎంతో గొప్ప సంగతి. తండ్రి సమానులను పిలవచ్చు మనం. బిషప్ గారికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. వాక్యం అందించడానికి మన మధ్యకు వచ్చిన రాజేంద్ర దత్తా గారికి, అలాగే సోదరులు ప్రియులు భరత్ కుమార్ గారికి, అలాగే నాతోటి క్యాబినెట్ మిత్రులు, ఎగ్జిక్యూటివ్ సెక్రటరీ, కాబోయే ట్రెజరర్ డాక్టర్ నున్న ప్రభుకుమార్ గారికి, అలాగే ప్రియులు అడిషనల్ సెక్రటరీ సుందర విజయం గారికి, అలాగే రాయవరం మండల పాస్టర్ ఫెలోషిప్ ప్రెసిడెంట్ గారు ఇజ్రాయెల్ గారికి, రాజు గారు సాల్మన్ రాజు గారికి, కపిలేశ్వరం మండల పాస్టర్ ఫెలోషిప్ అధ్యక్షులు ఇజ్రాయెల్ గారికి, స్థానిక మండల పాస్టర్ ఫెలోషిప్ అధ్యక్షులు ఉదయ్ భాస్కర్ గారికి, కూడొచ్చిన మీ అందరికీ నా ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. చాలా సంతోషంగా ఉంది. సొంత ఇంటికి వచ్చినట్టుగా ఉంది ఫీలింగ్. ఆడపడుచు అత్తవారింట్లో ఉంటే ఒకలాగా ఉంటది, అమ్మగారి ఇంటికి వెళ్తే ఒకలాగా ఉంటది. కనుక పెద్దన్నయ్య గారి దగ్గరకు వచ్చినప్పుడు ఎలా ఉంటదంటే సొంత ఇల్లు ఫీలింగ్ ఇది. డిసెంబర్ 6వ తారీఖున నాకు జరిగిన విపత్తు, యాంజియోగ్రామ్ చేసిన తర్వాత మెడిసిన్ ఇచ్చి పంపిస్తారని అనుకున్నాం, కానీ అది ప్రాణం మీదకి వచ్చింది. డిసెంబర్ 11వ తారీఖున ఓపెన్ సర్జరీ జరిగింది. చాలా మంది డాక్టర్స్ తో పాటు చాలా మంది శ్రేయభిలాషులు 6 నెలల వరకు కూడా బయటకు వెళ్ళకూడదు అనేది అభిప్రాయం. కానీ ఏంటో నాకు తెలియదు, కానీ డిసెంబర్ 11న నాకు ఆపరేషన్ అయింది. వితిన్ 20 డేస్లోనే నాకు బాగా స్పీడ్ రికవర్ వచ్చింది. దేవునికి మహిమ కలుగును గాక. దాని అంతటికి ఒకటే కారణం, మీ అందరి ప్రార్థన. జిల్లా నలుమూలల నుండి అనేక మంది, సర్వసాధారణంగా బాగా బాధ కలిగితేనే కానీ మగాళ్ళమైన మనకి కళ్ళంట నీళ్లు రావు.
కానీ నా విషయంలో చాలా మంది కన్నీటితో ప్రార్థన చేశారు, ఆడమగ తేడా లేకుండా. ఆ ప్రార్థన నన్ను ఈరోజు సజీవుడిగా నిలబెట్టింది. దేవునికి మహిమ కలుగును గాక. 11వ తారీఖున ఆపరేషన్ అయింది, 16వ తారీఖున డిశ్చార్జ్ అయ్యాను. వాస్తవికంగా మొదట మెడికవర్కి వెళ్ళాం కాకినాడ. అక్కడ పరిస్థితులు అధ్వానంగా ఉండడంతో సార్ గారు ఇనిషియేటివ్ పాటు తీసుకుని మెడికవర్లో ఉంచొద్దు, మొల్లేరుకి తీసుకొచ్చేయండి అని మరి బిషప్ గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని రాజమండ్రి తీసుకొచ్చేయడం జరిగింది. రాజమండ్రిలో మంచి వైద్యం అందింది. దేవుని మహాకృప. జోగేశ్వరరావు గారు ఫోన్ చేశారని వినబడింది నాకు మేనేజ్మెంట్ కి. మా ఎమ్మెల్యే కూడా గడ్డి సత్యనారాయణ అని పి. గన్నవరం మండల.